నమస్కారం. న్యాయం ఎప్పుడూ సూటిగా ఉంటుందా? ఒక చట్టపరమైన హక్కు ఒక దారుణమైన నేరంతో ముడిపడినప్పుడు అసలు ఏం జరుగుతోంది? ఈరోజు మనం అలాంటి ఒక సంక్లిష్టమైన కేసు గురించే చర్చిద్దాం. ఇది మన బాధ్యతల గురించిన ఆలోచనలకే ఒక పెద్ద సవాలు విసురుతుంది.
చూసారా, ఈ ఒక్క ప్రశ్నలోనే ఈ కేస్ కథ అంతా ఉంది. చట్టం ప్రకారం చూస్తే సమాధానం సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీని వెనకున్న నైతిక చిక్కులు మన న్యాయ వ్యవస్థకే ఒక పెద్ద పరీక్ష పెట్టాయి.
సరే, ఈ విచిత్రమైన కేస్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు మనమసలు రూలేంటో చూడాలి. మన దేశంలో భర్త భార్యకు భరణమివ్వడానికి చట్టపరమైన బేసిస్ ఏంటి?
ఇది చాలా సింపుల్ రూల్ అన్నమాట. విడిపోయినా లేదా విడాకులు తీసుకున్నా తన కాళ్లమీద తాను నిలబడలేని భార్యకు సంపాదించగల భర్త ఫైనాన్షియల్గా సపోర్ట్ చెయ్యాలి. ఇది మన చట్టాలో ఒక ముఖ్యమైన విషయం.
ఈ కేసులో అసలు పాయింట్ అంతా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ 125 గురించే. ఇది కేవలం భార్యాభర్తల మధ్య డబ్బుల ఒప్పందం కాదు. పెళ్లి బంధం ముగిశాక కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నవాళ్లని ఆదుకోవాలనే ఒక సామాజిక బాధ్యతను గుర్తుచేస్తోంది.
కానీ మనం ఇప్పుడు చూస్తున్న కేసులో ఒక భయంకరమైన సంఘటన ఈ సింపుల్ రూల్నే పూర్తిగా తలకిందులు చేసింది. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. అసలు ఊహించని చాలా క్రూరమైన విషయమేంటంటే, భర్త మీద యాసిడ్ దాడి చేసింది ఎవరో కాదు, భార్య తండ్రి సోదరులే. ఈ యొక్క సంఘటనతో కేస్ మొత్తం టర్న్ అయిపోయింది.
ఆ దాడి ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉందంటే అతనికి చాలా సీరియస్ గాయాలయ్యాయి. డాక్టర్లు 40% డిసేబుల్డ్ అని సర్టిఫై చేశారు. ఒక కన్ను పూర్తిగా పోయింది, ముఖం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇక అతను ఏ పని చేసి సంపాదించుకోలేని పరిస్థితికి వచ్చేశాడు.
కోర్టు కూడా అతని పరిస్థితి చూసి అది చాలా దయనీయంగా ఉంది అనంది. అసలు విచిత్రమేంటంటే, భరణమివ్వాల్సిన పొజిషన్లో ఉన్న వ్యక్తికే ఇప్పుడు వేరే వాళ్ల సాయం అవసరమని కోర్టే గుర్తించింది.
సరే, ఇంత దారుణం జరిగాక కథ ఇంకో ఊహించని మలుపు తిరిగింది. ఆ భార్యే కోర్టుకు వెళ్ళింది. దీంతో ఒక విచిత్రమైన లీగల్ ఫైట్ మొదలైంది. ఇక్కడే అసలు చిక్కొచ్చిపడింది. ఒకవైపేమో భార్య చట్టం నా వైపుంది, సెక్షన్ 125 ప్రకారం నాకు మెయింటెనెన్స్ రావాల్సిందే అని వాదించింది. మరోవైపు భర్త వాదన చాలా సింపుల్ అండ్ స్ట్రైట్. నన్ను ఈ హాలత్లోకి తెచ్చింది మీవాళ్లే, ఇప్పుడు నేను నీకెలా డబ్బులివ్వగలను అని. మరి ఇలాంటి విచిత్రమైన పరిస్థితిలో కోర్టు ఏం చేస్తుంది? రూల్ ప్రకారం వెళ్తుందా, లేక న్యాయం ధర్మం వైపు నిలబడుతుందా?
చివరికి అలహాబాద్ హైకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. జడ్జ్మెంట్ చాలా క్లియర్గా, స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంది. కోర్ట్ భార్య భరణం అడగటాన్ని తిరస్కరించింది. సింపుల్గా చెప్పాలంటే చట్టంలో ఉన్న అక్షరాల కన్నా దాని వెనుకున్న అసలైన న్యాయానికి విలువిచ్చింది. ఈ విషయంలో కోర్టు చెప్పిన మాటలు చాలా పవర్ఫుల్. ఈ తీర్పుకు అవే ప్రాణం. కోర్టేమందంటే, ఒకలి జీవితాన్ని నాశనం చేసి మళ్లీ వాళ్ల దగ్గరే సాయం అడగటాన్ని మేమొప్పుకోము, ఇది చట్టాన్ని తప్పుదోవ పట్టించడమే అని చాలా గట్టిగా చెప్పింది. సరే, కోర్టు ఈ డెసిషన్ తీసుకోవడానికి లీగల్గా ఉన్న బేసిస్ ఏంటి? దీని వెనక ఒక చాలా ఇంపార్టెంట్ లీగల్ ప్రిన్సిపల్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. కోర్టు ఫాలో అయిన ఆ ప్రిన్సిపల్ చాలా సింపుల్. చేసిన తప్పు నుంచి ఎవ్వరూ లాభం పొందకూడదు. ఇక్కడ చేసిన తప్పేంటి? భర్తను సంపాదించలేనివాడిగా మార్చడం. దాని నుంచి వచ్చే లాభమేంటి? భరణం. అందుకే కోర్టు దాన్ని ఒప్పుకోలేదు.
సో కోర్టు వాదన ఒక చైన్ రియాక్షన్ లాంటిది. స్టెప్ 1, భార్య కుటుంబం భర్త మీద ఒక క్రైమ్ చేసింది. స్టెప్ 2, ఆ క్రైమ్ వల్లే అతను సంపాదించుకోలేని స్థితికి వచ్చాడు. స్టెప్ 3, ఇప్పుడు మనం ఆమెకు భరణమిస్తే వాళ్లు చేసిన తప్పు నుంచే ఆమె బెనిఫిట్ పొందినట్టవుతుంది. స్టెప్ 4, అందుకే కేసు కొట్టేశారు. చూసారా, ఎంత సింపుల్ లాజిక్.
సో ఈ కేసు నుంచి మనకు అర్థమయ్యే మెయిన్ పాయింట్ ఏంటంటే, చట్టంలో భరణం ఇవ్వాలనే రూలున్నా సరే, ఒకవేళ భార్యగాని వాళ్ల కుటుంబంగాని ఇలాంటి దారుణమైన పనులు చేస్తే ఆ భరణం అడిగే హక్కును కూడా వాళ్లు కోల్పోతారని ఈ తీర్పు క్లియర్గా చెప్తోంది. చివరిగా ఈ కేసు మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్న నుంచుతోంది. ఒకవైపు ఒకరిని ఆదుకోవాలనే బాధ్యత, మరోవైపు చేసిన తప్పుకు జవాబుదారీతనం. ఈ రెండింటి మధ్య మన చట్టాలు బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా.